Skin మీద రెడ్ కలర్ స్కేలీ ప్యాచెస్ అంటే పొట్టు ఉన్న మచ్చల్ని ఎప్పుడైనా గమనించారా? ఇది సోరియాసిస్ అయి ఉండొచ్చు. సోరియాసిస్ ఒక ఇమ్యూన్ మీడియేటెడ్ కండిషన్. ఇందులో స్కిన్ సెల్స్ ఫాస్ట్ అండ్ ఇంప్రాపర్గా గ్రో అవ్వడం వలన ఈ స్కేలీ ప్యాచెస్ ఫామ్ అవుతాయి. సోరియాసిస్ రావడానికి మూడు ముఖ్యమైన కారణాలు. First one, over active immune system. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన హెల్దీ స్కిన్ సెల్స్ని అటాక్ చేయడం వలన స్కిన్ సెల్స్ ఫాస్ట్ అండ్ ఇంప్రాపర్గా గ్రో అవుతాయి. Second one, genetic. Blood related family మెంబర్స్లో ఎవరికైనా సోరియాసిస్ ఉంటే వాళ్ళకి ఇది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. థర్డ్ వన్, ఎన్విరాన్మెంటల్ కండిషన్స్. అంటే స్ట్రెస్, ఇన్ఫెక్షన్స్, కొన్ని రకాల మెడికేషన్స్, అంటే స్కిన్కి గాయాలు అవ్వడం వలన కూడా ఈ సోరియాసిస్ ట్రిగ్గర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి స్కిన్ మీద మచ్చలు ఎప్పుడైనా గమనిస్తే వెంటనే మీ స్కిన్ డాక్టర్ని కలవండి. ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవడం వలన సోరియాసిస్ని కంట్రోల్ చేసుకోవచ్చు.